అసెంబ్లీ నుంచి బయటకు వచ్చి I think Duvvada అనుకుంటా, నీచంగా మాట్లాడుతున్నాడు. ఒక యాభై కోట్లు ఇచ్చినారు అంటే వీధి వీధి రౌడీ కంటే అంటే అంటే అంతకంటే నీచం ఇంకొక లేడు. అంటే అతన్ని ఎమ్మెల్సీగా ఎవరు ఇచ్చినా నాకు తెలియదు. ఆయన మాట్లాడతాడు, అయ్యా ఎందుకని మీరు ఈ విధంగా పవన్ కళ్యాణ్ గారు మౌనంగా ఉన్నారు, మీరు మాట్లాడలేరా, ప్రశ్నించలేరా అంటే మీ మీరు డబ్బులు తీసుకున్నారు, ఎంతకంటే దారుణం ఇంకోటి ఉందా అండి? సిగ్గు శరము లేకుండా పెళ్లి కావాల్సిన స్థాయి బిడ్డలను పెట్టుకొని ఎవరు మేము మాట్లాడాలన్నా మహిళల గురించి మాట్లాడము, మేము ఎవరో ఎవరితో తిరుగుతూ
Okay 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 topic
ఏడో టాపిక్ అన్నా అన్న మీరు కూడా వేరే టాపిక్లు మాడితే ఎలా అన్నా?
ఉండండి సార్, యూట్యూబ్ మాట్లాడేది మీడియా అడుగుతారు, యూట్యూబ్ యూట్యూబ్ ఛానల్ ముందుకు వచ్చి మీరు మీరు ఒక లైలా వీడు ఒక మజ్ను, సిగ్గులేని దేవాలయం లాంటి అసెంబ్లీ దగ్గరకు వచ్చి మా నాయకుడి మీద నిబంధనలు వేస్తావా?
okay okay
నీకు నిజంగా నువ్వు నువ్వు నిజంగా దమ్ముంటే నువ్వు వచ్చి లోపల వచ్చి కూర్చొని మాట్లాడు. అదే విషయం నువ్వు అక్కడ అడుగు, కాదు అడుగు, ప్రశ్నించు, మీ నాయకుడిని అడుగు. పనికి మాలినోడు ఎవడు? పనికి మాలినోడు ఎవడు? పనికి మాలినోడు నీ నాయకుడు పనికి మాలినోడు. ప్రజలు మీకు ఇంతే ఇచ్చారు, మీరు ఈ ఈ పని చేసుకోండి అన్నా కానీ మాకు ఇంకా అది ఇవ్వలేదు, ఇది ఇది ఇవ్వలేదు అని కాకమ్మ కథలు చెప్పే మీరు పనికి మాలినోళ్ళు.
okay right okay ఓకే ఓకే ఒక్క నిమిషం ప్రసాద్ గారు.
మీరు కదా ప్రజలు తప్పుదోవ పట్టిస్తా ఉండేది.
రైట్ ప్రసాద్,
అంటే ఆయనకి మైక్ ఇవ్వగానే ముందు మాట్లాడిన ఒకటి ఉంది నాగేంద్ర అన్న చాలా క్లియర్గా చెప్పాడు, జగన్మోహన్ రెడ్డి బాధ ఒకటి మా బాధ ఒకటి అని. ఆయన బాధ మాత్రం ఏంటో ఇప్పటిదాకా చెప్పలేదు. ఇక్కడ
మా బాల వైఫై అదే చెప్పింది, వైఫై పనిచేయలేదు, ఆయన ఏదో మాట్లాడతాడు శేఖర్ రెడ్డి అన్న, మీరేందో క్లాసులు సబ్ క్లాసులు చెప్పి ప్రతి దానికి ప్రతి దానికి ఆర్టికల్లో నేను కాదు కాదు ప్రతి దానికి ఆర్టికల్లో వస్తారు కదా, మరి ఈ ఆర్టికల్ కూడా ఆయనకి చెప్పు, ఆయనకి శేఖర్ అన్నకు, ఏ బాబు క్లాస్ అసలు ఎందుకు ఎందుకు రాకూడదు సార్ అసెంబ్లీకి?
ఎవరు మాట్లాడలేదన్నా. నాకు ఇక్కడ ఎలా ఉందంటే నిన్న కూడా డిబేట్లో నేను మాడపోయినా నేను మాట్లాడినట్టు మాట్లాడితే ఎవరేం చేస్తారు? చెప్తున్నాం చెప్తున్నాం
ఒక్కసారైనా ప్రశ్నించినావా నువ్వు?
అందుకే సార్ మీరు నాకు టైం ఇచ్చారు కదా, ఒక నిమిషం ఆగితే చెప్తా. ఎందుకు
బయాస్గా ఉందండి, ఎందుకు ఇవ్వకూడదు అని నేను నేను మిమ్మల్ని అడుగుతున్నా, మిమ్మల్ని
ఎందుకు మీకు టైం ఇచ్చినప్పుడు ఆయన గెలకడం అవసరమా?
అయ్యే గెలకడం మాకు రాదా?
ఉండండి సార్, మిమ్మల్ని అడిగే ఇంటి
మీరు గమనం ఉంటారు కదా, మీకు
సరే అలా
సార్ నన్ను అండి
ఇష్టమే కదా.
కాదు, ఎందుకు ఇంక సైలెంట్గా ఉండడం?
మీరు బాధ అంతా ఆయన మొదట మాట్లాడించలేదని మీ బాధపడిపోతే కూర్చున్నారు కదా, మేమేం చేయాలి దానికి?
నేను సార్ నన్ను నన్ను మాట్లాడి నన్ను మాట్లాడి ఒక సెకండ్ ఆయనతో లేదు, ప్రసాద్ సార్తోనే. అంటే మీకు ఇంత ఇంతగా వివరించి చర్చించి కూలంకుషంగా పేర్లతో సహా తీసే మీరు మీరు ఎందుకంటే ఎందుకు ప్రజల కోసం ఉంటే తప్పే ఉంది?
మీతోటి అట మాట్లాడండి.
నేను అందుకే నువ్వు ఇచ్చారు కదా ఒక నిమిషం మాట వినన్నా, ఓపిక పట్టు ఒకసారి.
ఏమో సార్ గుర్తుందా? చెప్పండి, వినండి సార్. ఇరవై ఇరవై మూడు ఇరవై మూడు మందిలో పది మంది తీసుకుని పదకొండు మందిని బయటకు పంపించినా ఒక్కడే ఒక్కడే సీట్లో కూర్చొని ఉన్నా మీరు ఒక సినిమా తీసి ఆయనకి వ్యతిరేకంగా చంద్రబాబుకు దాంట్లో లోకేష్ పాత్రతో అడిగిచ్చినా నువ్వు లోపలికి వెళ్ళొద్దు అవమానం జరుగుతుందన్నా ఒక మాస్క్ కట్టుకుని అవమానం చేస్తే వాళ్ళు వాళ్ళ మాటలకు సమాధానం చెప్పను. నేనైతే నేను ప్రశ్నించాల్సింది చాలా ఉన్నాయి, నిలబడినాడు కదా ముఖ్యమంత్రి ఒక్కడే, మరి పదకొండు మంది ఉన్నారు, ఎందుకే పరిగెత్తున్నారు? ఎవడు కనపడుతున్నాడో తెలియకుండా దండం పెట్టి గోడలకేం దండం పెట్టేది? ఇప్పుడు మారరా, ఆ ఐప్యాక్నన్నా మార్చండి అయ్యా. రోజు ఇదే కనిపిస్తే చాలు, కెమెరా కనిపిస్తే దండం. ఏ ఏ ఎవరు పెడతారు దండం?
ఓకే
ఆపండి సార్, మీకు ఇష్టమే కదా,
కాదు
మీకు దండం పెట్టి
కానిచ్చుకోండి.
మరి ఎందుకు మీ
పంపించారు కదా ఇంటికి.
మీరు వన్ టు వన్ పెట్టుకోండి, ఎందుకు వచ్చింది?
ఆయన గురించి మాట్లాడడం ఎందుకండి? మీకు అవకాశం ఇచ్చినప్పుడు ఆయన ఫస్ట్ ఏదో
అలా కాదండి, ఆయన
ఊరికే
పర్సనల్గా అన్నారని మొదలుపెట్టారు, పాయింట్లోకి రావచ్చు కదా.
అలా దాని కవరింగ్ కూడా పర్సనల్.
మళ్ళీ ఆయన అంటే పావుగంట
నే
మీరు అడిగిన ప్రశ్న ఒకసారి కౌంటర్ వేసుకోండి.
మాట్లాడతాడు ఆయన. ఆహా కాదు కాదు
నే ఆయన ప్రాబ్లం అయింది, నా ప్రాబ్లం వైఫై చెప్పిన ఆయన అది వినపడాలి ఆయనకి.
అది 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 మొదలు పెట్టారు, మళ్ళీ ఆయనకి అవకాశం మీరే ఇచ్చారు.
నేనేం చేశాను?
సరే, ఇప్పుడు సింపుల్గా చెప్పొచ్చండి.
రండి పాయింట్ పాయింట్లో రండి.
ఇవాళ పదిహేను రోజులు నేను బీఏసీ సమావేశంలో డిసైడ్ చేశారు ఇవాళ గవర్నర్ ప్రసంగం తర్వాత. అన్న మీకు తెలియదు కాదు, గవర్నర్ ప్రసంగం అంటే గత ప్రభుత్వం అనుభవాల్ని రంగరిస్తూ మాట్లాడిన ఉదంతంలో మొన్న ఆయన నోట్లోంచి జాలువారింది ఏంటంటే పది లక్షలు అప్పు అని గవర్నర్ ప్రసంగంలో చెప్పిన తర్వాత పయ్యావుల కేశవరావు గారు ఆయన పెట్టిన బడ్జెట్లో ఆరు లక్షల నలభై ఏడు కోట్లను తేటతెల్లం చేసిన తర్వాత కూడా at least governor has to withdraw those words. అదొకటి, అది జరగలేదు. రెండోది, గత ప్రభుత్వంలో ఈయన గవర్నర్గా ఉన్నప్పుడే జగన్మోహన్ రెడ్డి గారు నాకు తెలిసి last less than two years పనిచేశారు. ఈ సబ్సిక్వెంట్ పరిణామాల్లో ఆ ప్రభుత్వాన్ని ఆపాదించి మాట్లాడుతున్నప్పుడు ఖచ్చితంగా కౌంటర్ ఇవ్వాల్సిన బాధ్యత ఆయన మీదే ఉంటుంది. ఆయన ఎప్పుడైతే నిర్లిప్తంగా అదే ప్రసంగాన్ని కంటిన్యూ చేసుకెళ్ళడం వల్ల it won't makes any sense. అందుకని పదకొండు మంది ఉండి కూడా మీరు అన్నట్టు. రెండోది, బీఎస్సీ సమావేశంలో పదిహేను రోజులు ఉన్నప్పుడు ఉదాహరణకి పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఒక పులివెందుల్లో గౌరవ ఆరోగ్య మన ఆరోగ్య శాఖ మంత్రి గారు మెడికల్ ఏంటి హాస్టల్స్ లేవు, అందుకని మేము ఈసారి మెడికల్ సీట్లు వద్దన్న దగ్గర మీరు అన్నట్టు పులివెందుల సమస్య చర్చించడానికి పదిహేను రోజుల్లో నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేలు ఆయన టర్మ్ ఆయనకు వచ్చినప్పుడు ఈ పదిహేను రోజులు మళ్ళీ ఇంకోసారి రావచ్చేమో హైపోతికల్గా, ఎందుకంటే నిన్నటిదాకా రానన్నాడు, ఇవాళ వచ్చాడు కదా. అలాగే వెలుగొండ ప్రాజెక్ట్ సంబంధించినవి ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు అక్కడ, ఎర్రగొండపాలెం అండ్ దర్శి. ఆ ఇద్దరు వెలుగొండ ప్రాజెక్ట్కి ఈ బడ్జెట్ ఎలకేషన్స్ ఏమున్నాయో ఈ పదిహేను రోజుల్లో వాళ్ళు వచ్చి ప్రశ్నించవచ్చు కదా వాళ్ళకి ఇచ్చే టైంలో మీరు అన్నట్టు. ఎందుకంటే క్రిస్టల్ క్లియర్గా వాళ్ళ అపోజిషన్ హోదా ఇవ్వనప్పుడు ప్రజా సమస్యల మీద నిన్నటిదాకా మీరే చెప్పవచ్చు. మిర్చి యార్డుకి వెళ్ళి ఆయన ఎప్పుడైతే గళం వినిపించారో గౌరవ ముఖ్యమంత్రి గారు శివరాజ్ సింగ్ చౌహాన్ గారికి ఒక ఉత్తర ప్రత్యుత్తరాల్లో గత నాలుగు టర్ములు బట్టి నాలుగేళ్ల బట్టి మిర్చి యార్డ్ రైతులకి ఎంత ఎంఎస్పీ రేట్ ఉందో ప్రక్షాళన చేసుకుని మాట్లాడిన దగ్గర ఇవాళ గలం ప్రజల తరపున నిర్మించినప్పుడు ప్రతిస్పందన ఎవరి దగ్గర నుంచి వస్తుందో మీరే గమనించుకోండి.
అంటే ఇప్పుడు వాళ్ళు వాళ్ళు చెప్పే పాయింట్ అదే, ఇప్పుడు ప్రతిపక్ష హోదా అయితే లేదు, అయినా ఈయన గళం వినిపించారు కదా, కాదు వినిపించారు కదా.
ఎలా అనిపిస్తుంది? మీరు అదే కృషి కాదండి, తెలిసి మాడితే ఎవరికి చెప్పొచ్చు. ఇప్పుడు ప్రతిపక్ష హోదా లేనప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారికి ఎంత టైం ఇస్తారో అంతే నిడివి ఆల్మోస్ట్ మా అపోజిషన్ లీడర్కి ఇస్తారు. క్యాబినెట్ హోదా కలిగిన అపోజిషన్ లీడర్ వస్తుంది. వీళ్ళు క్యాబినెట్ హోదా రాదు. ఇప్పుడు ఉండండి సార్, మీరు
నేను నేను చెప్పే నేను చెప్పే పాయింట్ మీకు రీచ్ అవ్వలేదు. నేను అనేది ఏంటంటే ప్రతిపక్ష హోదా వీళ్ళకి లేదు, వీళ్ళు వీళ్ళు వినండి వినండి వీళ్ళు వెళ్ళట్లేదు, వాళ్ళు వాళ్ళు ఇవ్వము వాళ్ళు ఇవ్వము అది రాజ్యాంగంలో లేదు అంటున్నారు.
ఏంటి పాయింట్ రీచ్ అవ్వండి. ఎలా లేదు, ఎలా లేదండి, ఎలా డిసైడ్ చేస్తారు వాళ్ళు? అది చెప్తున్నాను, వాళ్ళు ఇవ్వము అన్నది వాళ్ళు ఇవాళ దాకా చెప్పలే, ఇవాళ చెప్పారండి.
పవన్ కళ్యాణ్ గారు డైరెక్ట్గా అన్నారు, ఇంతకుముందు అయ్యన్న పాత్రుడు గారు ఇప్పుడు అన్నారు కదా, మీకు ప్రజలు ఇవ్వలేదు మేము ఎందుకు ఇస్తామని.
అదే చెప్ చిట్చాట్లు ఎవరికి కావాలండి, చిట్చాట్లు మాకు కాదు. ఇవాళ అసెంబ్లీ వేదికగా చెప్పిన ఉదంతం ఏదైతే ఉందో this make sense. ఇప్పుడు మీరు ఇందాక అన్నట్టు అపోజిషన్ లీడర్ రాష్ట్ర సమస్యల మీద మాట్లాడడానికి ఈక్వల్ అండ్ టైం ప్రిఫరెన్స్ ఉంటుంది. ఎప్పుడైతే అపోజిషన్ లీడర్ స్టేటస్ లేనప్పుడు ఆ రాష్ట్ర గలం బదులు పులివెందుల గలమే పరిమితం అయినప్పుడు ఆబ్వియస్లీ ఈ పదిహేను రోజుల నిధులు ఎప్పుడైనా వెళ్ళొచ్చు. ఇందాకలా నాగేంద్ర అన్న అంటూ మొదటి రోజే వచ్చారు అంటే మొదటి రోజు ఇవాళ గవర్నర్ ప్రసంగం
కాదు ప్రసాద్ గారు ఒక్క విషయం అండి, ఓకే అది ఎవరైతే అవనియండి, ఇప్పుడు ప్రతిపక్ష హోదా ఆర్టికల్లో లేదు, రాజ్యాంగపరంగా ఆయనకు వచ్చిన సీట్ల వల్ల అది ఎవ్వరు అన్నది క్లియర్ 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 వినండి వినండి వీళ్ళకి ఇష్టం లేదు, కాదు నార్మల్గా అయితే కాదండి.
సీట్లతో సంబంధం అన్నది లేదండి. చరిత్ర చెన్నై ఢిల్లీ నేషనల్ పాలిటిక్స్లో బీజేపీకి రెండు స్థానాలు, ఇవన్నీ క్రిస్టల్ క్లియర్గా ఉన్నప్పుడు
సరే సరే పోనీ ఇప్పుడు సరే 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 ఇప్పుడు కాదండి, ఇప్పుడు అలాగైతే ప్రశ్నించరా?
ఎవరు ప్రశ్నించరు?
ఇప్పుడు పదకొండు సీట్లో ప్రత్యేక హోదా లేకపోతే వీళ్ళు బయట నుంచి ప్రశ్నించరా?
ఏ వాయిస్?
ప్రజల సమస్యల కోసం మాట్లాడరా?
అదే చెప్తున్నాను, ప్రజా సమస్యలు ప్రజాక్షేత్రంలోనే ఉంటాయి. మీకు ఇది కూడా చెప్తున్నాను, నేను అజయ్ గారు చెప్పిన దానికి కానీ నా తాత చెప్పిన గారి విషయాలు నేను ఎందుకు కాంట్రడిక్ట్ చేస్తున్నానంటే, ప్రజా సమస్యలు ప్రజల్లో ఉండి చేసిన పోరాటానికే గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతిస్పందించండి మిర్చి యార్డ్లో. ఇది ఇవాళ నుంచి బేస్ తయారవుతుంది. రెండో పాయింట్, రేపు బడ్జెట్ అలొకేషన్స్లో ఇప్పటిదాకా మీరు ఒకటి గమనిస్తే ఆద్యంతం జగన్మోహన్ రెడ్డి గారు ప్రజెంట్ చేసిన ప్రతి దాంట్లోనూ books of statistics, Reserve Bank of India data and C A G reports and national budget and state budgets మీదే ఫిగర్స్ ఉన్నాయి. ఇవాళ చంద్రబాబు గారు ఈ రోజు దాకా ప్రదర్శించిన దాంట్లో ఎక్కడైనా స్టాటిస్టికల్ ఫిగర్లు పలానా దగ్గర నుంచి తీసుకొచ్చిన డేటా చెప్పండి.
కాదండి, ఒక ఎమ్మెల్యే స్థాయిలో అసెంబ్లీకి వెళ్ళరా?
ఎమ్మెల్యే స్థాయిలో వెళ్ళడానికి మీకు అదే చెప్తున్నాను. ఇప్పుడు బడ్జెట్ అలొకేషన్స్ పులివెందుల మెడికల్ కాలేజీకి హాస్టల్ కట్టడానికి లేదు, ఖచ్చితంగా పదిహేను రోజులు వెళ్ళొచ్చేమో. ఈ నూట డెబ్బై
నేను అదే అంటున్నాను. ఇప్పుడు మీరు అనేది ఏంటంటే సీఎంకి ఎంత ఇస్తారో అంతే ప్రతిపక్ష హోదా ఇస్తే అతనికి ఇవ్వాలి, ఆయన వాయిస్ ఇవ్వాలన్నది మీ డిమాండ్.
ఇవ్వాలి, అప్పుడు ప్రజా సమస్యలు మేము మారుతారు.
నేను చెప్పేది అంటే పదకొండు మంది ఎమ్మెల్యేలు, పదకొండు మంది పదకొండు నియోజకవర్గాల్లో వాళ్ళని గెలిపించుకున్నారు. ఆ సమస్యల గురించి పదకొండు మంది మాట్లాడొచ్చు కదా.
ఎంతసేపు కాదు, ఎంతసేపు ఇస్తారు అలా
ఎంతసేపు అయితే ఏంటండి, ఒక మాట చాలదా మీకు? ఎంతసేపు ఇప్పుడు డిబేట్ అండి, నలుగురు కూర్చున్నా మీకు ఎంతసేపు కావాలి? గంట మీకే ఇవ్వాలా?
మీరు ఇస్తారు కదా. అలాగే నేను ఒకటే చెప్తున్నా, ఇవాళ మీరు మీకు అదే పాయింట్, మీరు ఎవరు మిస్సింగ్ అవుట్.
కాదు కదా, కాదు కదా.
నియోజకవర్గ సమస్యల్లో ఈ పదిహేను రోజుల నిడువులో నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేల్లో ఎవరెవరికి ఎంత ఎలకేషన్ వస్తుందో రేపు బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత ఎవరెవరు మాట్లాడతారో బీఎస్సీ ఉంటుందండి, దాంట్లో ఇస్తారు. మీకు మళ్ళీ చెప్తున్నా, వెలుగొండ ప్రాజెక్టుకి కానీ పులివెందుల ప్రాజెక్టుకి కానీ లేదంటే ఏది ప్రాజెక్ట్స్కి ఆన్ గోయింగ్ ప్రాజెక్ట్స్కి ఎలకేషన్స్ కనుక మిస్ అయితే డెఫినెట్గా ఎవరు వచ్చి మాట్లాడతారు, you can't imagine.
అదే అంటున్నాను, వస్తే మంచిదే కదా, రావాల్సిన అవసరం ఉంది కదా అని, వస్తేనే కదా ప్రజల గురించి మాట్లాడడానికి.
ఎట్లే వస్తారు. మీరు మళ్ళీ చెప్తున్నాను, ఇవాళ ఒక విషయం తేడాతెల్లమైంది, అపోజిషన్ స్టేటస్ ఆయనకి ఎవరు ఎవరు అన్నప్పుడు మీరు అన్నట్టు పులివెందుల, దర్శి, ఎర్రగొండపాలెం అలాగే పదకొండు నియోజకవర్గాలు కన్ఫైన్ అవ్వాలి.
ఇవ్వరు అని చెప్పారు. ఖచ్చితంగా అక్కడ నుంచి మొదలు పెడితే ప్రజల్లో ఉన్నది ఒకటి రైజ్ అవుతుంది కదండి.
ఇప్పుడు ఉదాహరణకి పెద్దిరెడ్డి ఉన్నాడు సార్, పెద్దిరెడ్డి ఉన్నాడు, ఆయనకి ఇవాళ ఒక గౌరవ ఎమ్మెల్యే. పుంగనూరులో గతంలో అమూల్ మిల్క్ తీసుకున్నప్పుడు ఐదు రూపాయలు రేటు పెంచారు.